బైబిలు. అనుదినంబు చదివిన నెనరు తోడ నడుపును, అనుదినంబు చదివిన నెనరు తోడ నడుపు. పఠించు శ్రేష్ఠ గ్రంథము బైబిలు, పఠించు శ్రేష్ఠ గ్రంథము బైబిలు, పఠించు శ్రేష్ఠ గ్రంథము బైబిలు. అందరూ కూర్చుందాం, అందరూ కూర్చుందాం దేవుని సన్నిధానంలో. దేవుని యొక్క వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ లేఖన గ్రంథం నుండి నిర్గమకాండము నలభైవ అధ్యాయము, నిర్గమకాండము నలభైవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు మనం చదువుదాం.
అప్పుడు
నిర్గమకాండము అందరూ తెరవడానికి ప్రయత్నం చేయండి. నిర్గమకాండము నలభైవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం.
అప్పుడు మేఘము ప్రత్యక్షపు గుడారమును కమ్మగా యెహోవా తేజస్సు మందిరమును నింపెను.
అప్పుడు మేఘము ప్రత్యక్షపు గుడారమును కమ్మగా యెహోవా తేజస్సు మందిరమును నింపెను.
ఆ మే
చాలు. ఇక్కడ మనం గుడారము, ప్రత్యక్షపు గుడారము అనే మాట మనం చూస్తున్నాం. అసలు ఈ గుడారము గురించి మనం ఆలోచించినట్లయితే, గుడారం అంటే ఏంటి? గుడారం అంటే ఒక టెంట్ వేసుకుంటే దాన్ని ఏమంటారు? ఇలాగ కప్పి ఉండేదాన్ని ఏమంటారు? గుడారం అని అంటారు. మనం అనుకుంటాం, చాలామంది పాత నిబంధనను పక్కన పెట్టేస్తారు. దేని పక్కన పెట్టేస్తారు? పాత నిబంధనను పక్కన పెడతారు. ఎందుకు? క్రొత్త నిబంధన ఉంది కదా, ఇదే మనకి ఆధారం అని అనుకుంటూ ఉంటారు. ఇవి రెండు రెండు కళ్ళ వంటివి. ఇవి రెండు ఎలాంటివట? దానితో దీనితో చాలా సంబంధం ఉంది. ఇది ఎంత ప్రాముఖ్యమైనదో పాత నిబంధన కూడా అంతే ప్రాముఖ్యమైనది. కానీ కొంతమంది ఆలోచన ఏంటి అని అంటే, పాత నిబంధనను అది ఎప్పుడుదో, ఇప్పుడు మనకు అది అవసరం లేదు అని ఎవరు అనుకుంటున్నారు? మనం అనుకుంటున్నాం, అంతే కదా. అందుకే కదా పాత పద్ధతులు ఏం చేస్తున్నాం?
ఇప్పుడు పాటిస్తున్నామా? పాటించట్లేదు. తెలుసో తెలియకుండానే పాత పద్ధతిని కొత్త రకంగా మళ్ళీ అయ్యే నేర్చుకుంటున్నాం. ఏం నేర్చుకుంటున్నామంటే పాతకాల పరిస్థితులే మరలా మనుషులు ఏం చేస్తున్నారు? క్రొత్తగా నేర్చుకుంటున్నారు. కాబట్టి పాతవి మనం విడిచిపెట్టకూడదు. దాన్ని కూడా మనం ఏం చేయాలట? జ్ఞాపకం చేసుకోవాలి. పాత నిబంధన గ్రంథంలో మూలమైనది ఏంటి అని అంటే ఇశ్రాయేలీలు. ఎవరట? ఇశ్రాయేలీలు. ఇశ్రాయేలీలకు దేవుడు ఏమని వాగ్దానం చేశారు? కనానును తీసుకెళ్తాను, దాన్ని మీరు ఏం చేయాలి? స్వాధీనపరచుకోవాలని దేవుడు వారితో చెప్పాడు. మరి ఈ కాలంలో మనకి ప్రభు ఏమని వాగ్దానం చేశారు? నిత్యరాజ్యం లేదా పరలోకము లేదా సీయోను పట్టణము లేదా నూతన యెరూషలేము. అంటే వారికి ఏముంది? ఒక వాగ్దానం ఉంది. మనకేముంది? ఒక వాగ్దానం ఉంది. వారి వాగ్దానం నెరవేరడానికి సుమారు నాలుగు వందల సంవత్సరాలు పైచీలకు సమయం పట్టింది. ఎన్ని సంవత్సరాలు? నాలుగు వందల సంవత్సరాలకు సమయం పట్టిందట. ఈరోజు మనం పరలోక పట్టణాన్ని చేరడానికి సుమారు రెండు వేల సంవత్సరాలు పైబడి పడుతుంది. నిరీక్షణ కాలం. ఏ కాలం? నిరీక్షణ కాలం. అంటే వారికి ఒక ఉద్దేశం ఉంది. ఏంటా ఉద్దేశం? ఐగుప్తు నుండి కనాను తీసుకెళ్తాను. ఇప్పుడు మనకు ఒక ఉద్దేశం ఉంది. ఏంటా ఉద్దేశం? ఇక్కడ నుండి దేవుడు ఉండే నిత్య రాజ్యంలో తండ్రితో పాటు మనము ఉండాలి. చాలా అవకతవకలు వచ్చాయట. ఎక్కడి వరకు అని అంటే సీనాయి వరకు. ఎక్కడి వరకు? సీనాయి వరకు చాలా సమస్యలు వచ్చాయి. అప్పుడు సీనాయి దగ్గర ప్రభు చెప్పారు, మీరు లేదా నేను మీ మధ్య నివసించినట్లు మీరు ఒక గుడారమును నిర్మించాలి. ఏం నిర్మించాలి? గుడారమును నిర్మించాలి. ఏం నిర్మించాలట? గుడారమును నిర్మించాలి. ఎందుకు గుడారాన్ని నిర్మించాలి? ఆయన మన మధ్య నివసించినట్లు ఏం నిర్మించాలి? గుడారాన్ని నిర్మించాలి. కాబట్టి వారు ప్రత్యక్షపు గుడారాన్ని నిర్మించారు. ఏం నిర్మించారు? దాన్ని ఎందుకు ప్రత్యక్షపు గుడారము అన్నారు అని అంటే ప్రభువే అక్కడ ప్రత్యక్షంగా ఉంటారు కాబట్టి. కాబట్టి ఏమిటి ప్రత్యక్షత అని అంటే దేవుని యొక్క ప్రత్యక్షత. ఎవరు ప్రత్యక్షత? దేవుని యొక్క ప్రత్యక్షత. ఎప్పుడైతే వీరు గుడారాన్ని నిర్మించారో ముప్పై నాలుగో వచనం, అప్పుడు మేఘము ప్రత్యక్షపు గుడారమును కమ్మగా యెహోవా తేజస్సు మందిరమును నింపెను. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువును స్తుతిద్దాం. ఎప్పుడు దేవుని తేజస్సు మందిరాన్ని నింపింది?
గుడారమును మేఘము కమ్మినప్పుడు. ఎప్పుడు కమ్మిందట? గుడారాన్ని మేఘము ఎప్పుడు కమ్మింది? గుడారాన్ని నిర్మించినప్పుడు. ఎప్పుడు చెప్పండి? గుడారాన్ని నిర్మించారు. గుడారము నిర్మింపబడిన తర్వాత ఆ గుడారమును మేఘము కమ్మింది. ఎప్పుడైతే మేఘము కమ్మిందో అప్పుడు దేవుని తేజస్సు మందిరమును నింపింది. దేవుని తేజస్సు నింపబడాలి అని అంటే మేఘం రావాలి. మేఘము రావాలి అని అంటే గుడారము నిర్మింపబడాలి. అప్పుడు వరకు గుడారం లేదు. మరి మోషే భక్తుడే ముందు నడిచేవాడు. ఎవరు నడిచేవారట? మోషే గారు లేచి లేగండి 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 అంటే అందరూ కదిలి నడిచేవారట. ఎప్పుడైతే గుడారాన్ని నిర్మించారో మేఘమే ప్రజలను నడిపించింది. దేవునికి స్తోత్రం చెబుదాం. ఎవరు నడిపించారట? అప్పుడు దాకా ఎవరు నడిపించారు? దైవజనుడు నడిపించాడు. ఎప్పుడైతే గుడారాన్ని నిర్మించారో అక్కడ నుండి మేఘము కదిలితే వీరు కదిలేవారు, మేఘం ఆగితే అక్కడ ఆగిపోయేవారు. ఈ గుడారం ఎక్కడ వరకు వచ్చింది అని అంటే కనాను వరకు వచ్చింది. ఎక్కడ వరకు వచ్చింది? కనాను వరకు. కనాను చేరడానికి ప్రతి సమయంలో వీరు ఆగినప్పుడల్లా ఏం నిర్మించేవారు? గుడారాన్ని నిర్మించేవారు. వీరు ఉన్న చోట ప్రతి స్థలములో గుడారాన్ని నిర్మించారు. గుడారము నిర్మించకుండా వారు కనాను వెళ్ళలేదు. ఏం నిర్మించకుండా? గుడారము నిర్మించకుండా వారు ఎక్కడికి వెళ్ళలేదట? కనాను వెళ్ళలేదు. ఆ గుడారములో అంటే ఆ ప్రత్యక్ష గుడారంలో ఏమున్నాయి అని అంటే ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము. ఏమున్నాయి? ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము. అతి పరిశుద్ధ స్థలములో దేవుని మందసం ఉంది. ఏముంది చెప్పండి? ఏముందట? దేవుని మందసం ఏమిటి అని అంటే అది దేవుని సింహాసనం. మందసం అంటే ఏంటి? దేవుని యొక్క సింహాసనం. ఉజ్జా అనే ఒకడు ఆ మందసము తీసుకొని వెళ్తున్న ఎడ్ల బండి యొక్క కాలు జారి మందసము పడిపోతుందేమో దాన్ని పట్టుకోబోయాడట. అప్పుడు వాడు అక్కడ పడి చచ్చిపోయాడు. ఒకసారి పొలంలో మందసము కనబడినప్పుడు అనేకులు దాన్ని తెరవాలనుకున్నారట. అప్పుడు అనేకులు చనిపోయారు. ఎందుకు చనిపోయారు అని అంటే మందసం అనగా దేవుని సింహాసనము. మందసం అనగా ఏంటి చెప్పండి? దేవుని యొక్క సింహాసనము. ఎప్పుడైతే ప్రత్యక్ష గుడారంలో మందసం ఉందో ఆ మందసము దేవుని యొక్క సింహాసనం. సింహాసనం అంటే ఏంటి చెప్పండి?
కూర్చునే చోటు. అంటే మందసం అనగా దేవుడే, మందసం అనగా దేవుడే. కాబట్టి ఈ మందసం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మందసం విషయంలో ఎలా ఉండాలంటే చాలా జాగ్రత్తగా. ఒక వ్యక్తి దగ్గర ఇరవై ఒక్క సంవత్సరాలు ఉందట మందసం. ఎన్ని సంవత్సరాలు? ఏం ఉపయోగం లేదు. మందసం ఎంతకాలం ఉంది? ఒక వ్యక్తి దగ్గర మూడే మూడు నెలలు ఉందట. ఎంత నెలలు ఉంది? ఏది ఎక్కువ చెప్పండి? మనకి ఎక్కువ కావాలి. ఏం కావాలి? ఎక్కువ కావాలి. కానీ మూడు నెలలు ఉన్నప్పుడు అతను, అతని ఇంటివారు, అతని సంతతి అందరూ దీవించబడరని దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ మరొక వ్యక్తి దగ్గర అనేక దినాలు ఉన్నప్పటికీ ఏ దీవెన లేదు. ఏ దీవెన? ఎందుకు దీవెన లేదు అని అంటే మందసం ఉంటే సరిపోదు, గుడారం ఉండాలి. ఏముండాలి? మందసం ఎక్కడ ఉండాలి? గుడారంలో ఉండాలి. మందసం ఎక్కడ ఉండాలి? గుడారంలో ఉండాలి. వాక్యం ఎక్కడ ఉండాలి? నూట పంతొమ్మిదో కీర్తనలో దేవుని వాక్యం చెప్తుంది, నీ వాక్యము దా నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా గైకొనుట చేతనే కదా. వాక్యం ఎక్కడ ఉండాలి? మన హృదయంలో ఉండాలి, తల కింద ఉండకూడదు. వాక్యం ఎక్కడ ఉండాలి? మనకి ఎక్కడ ఉంటుంది వాక్యం? గోడల మీద వాక్యం, తలుపుల మీద వాక్యం. ఎక్కడ లేదు వాక్యం? వాక్యం ఎలా అయిపోయిందంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఒక ముక్క కట్ చేసుకుంటున్నారు. వాక్యాన్ని ఏం చేస్తున్నారు? ఒకరోజు దొంగోడు అలా తిరుగుతున్నాడట. అప్పుడు గోడ మీద ఒక వాక్యం కనిపించిందట, యెహోవా వలన ఆశీర్వదించబడినవాడా లోపలికి రమ్ము. ఏమనుంది? యెహోవా వలన ఆశీర్వదించబడినవాడా లోపలికి రమ్ము. లోపలికి వచ్చాడట, తలుపులు వేసి ఉన్నాయట. నువ్వు ఎత్తడి తలుపులను ఇనప గడియలను పగలగొట్టుదు అని ఉందట. వెంటనే ఏం చేశాడు? పగలగొట్టేశాడు. లోపలికి వచ్చాడట, బీరువా ఉందట. దాచబడిన ధనమును నేను నీకు ఇచ్చేదను. ఏదన్నా ఇవన్నీ ఎవరితో మాట్లాడుతున్నాయి? ఏం మాట్లాడుతుంది? ఆడి మనసులో ఆలోచనకి ఇక్కడ కనబడే వాక్యానికి ఏమవుతుంది? సరిపోతుంది. పగలగొట్టాడట, ధనమంతా పట్టుకొని బయటికి ఎలా తిరిగాడట. నువ్వు బయటికి వెళ్ళినప్పుడు దీవించబడదు. ఇంక ఆనందం చూడండి. అంటే దేవుని వాక్యాన్ని మనం ఏం చేస్తున్నాం? నచ్చిన ముక్క కత్తిరించుకొని నచ్చినట్టుగా మనము పెట్టుకుంటున్నాం. ఏం చేస్తున్నాం? నచ్చిన ముక్క కత్తిరించుకొని నచ్చిన ముక్క పెట్టుకుంటున్నాం. కానీ దేవుని వాక్యం ఏం చేయాలి? పూర్తి చేయాలి. దేవునికి స్తోత్రం చెప్పండి.
మీకు ఏది ఇష్టమో అడుగుడి, అప్పుడు అది మీకు ఇవ్వబడును. ఎప్పుడు? నా యందు మీరును మీ యందు నా మాటలు ఉండిన యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అప్పుడు అది మీకు. ఆ ముందు మాట వదిలేసి ఏం పెట్టుకుంటాం? మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ఎన్ని రోజులు ప్రార్థన చేసినా రాదే. దానికి ముందు మాటను కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనము ఆయన యందు ఉండాలి, మన యందు దేవుని మాటలు ఉండాలి. అప్పుడు మనం అడిగింది ప్రభు మనకు అనుగ్రహిస్తారు. అనేక దినాలు మందసం ఉంది కానీ గుడారం లేదు. ఏం లేదు చెప్పండి? మందసం ఉంది కానీ ఏమి లేదు, గుడారం లేదు. ఈ మందసం ఎక్కడ వరకు తీసుకువెళ్ళారు అని అంటే ఎక్కడ వరకు తీసుకెళ్లారు? పా కనాను వెళ్ళేంత వరకు వీరు ఈ గుడారాన్ని తీసుకొని పోయారు. మరి మనం పరలోకం వెళ్ళాలి అని అంటే మనకు కూడా ఏమవసరం? మనకు కూడా ఏమవసరం? ఎందుకంటే సియోను వాళ్ళు కనాను పట్టణానికి వెళ్ళారు. ఎలా వెళ్ళారు అని అంటే ప్రత్యక్షపు గుడారాన్ని నిర్మించుకొని, గుడారాన్ని నిర్మించుకునేంత వరకు చాలా సనిగారట, చాలా సనిగారు. ఎప్పుడైతే గుడారాన్ని నిర్మించుకున్నారో సనుగులన్నీ ఆగిపోయాయి. చప్పట్లు కొట్టి ప్రభువుని స్తుతించండి. సనుగులన్నీ ఆగిపోయాయి. ఏం నిర్మించిన తర్వాత? ప్రత్యక్షపు గుడారం ఎప్పుడైతే నిర్మించారో వెంటనే సనుగులన్నీ ఆగిపోయాయి. నిర్మించినది మనుషులు, నిర్మించింది ఎవరు? నిండించినది దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. మా మానవ నిర్మితమైన గుడారము ఇప్పుడు ఏమైపోయింది చెప్పండి? దేవుని నివాసం అయింది. ఏ ఏ గుడారం అట? మానవ నిర్మితమైన గుడారము ఏమైంది? దేవునికి నివాసం అయిపోయింది. ఈ దేవుని నివాసము కనాను చేరేంత వరకు వారితో ఉంది. దేవునికి స్తోత్రం చెబుదాం. ఇప్పుడు మనము కూడా పరలోక పట్టణానికి చేరాలి అని అంటే మనం కూడా ఏం చేయాలి? మనం కూడా ఏం చేయాలి? గుడారాన్ని నిర్మించాలి. ఉంది కదండి మా అందరికి గుడారం. ఇది ఒక గుడారం. అయితే దేవుడు ఏం చెప్పారు అంటే, ఆకాశం నా సింహాసనము, భూమి నా పాదపీఠము, మనుషులు కట్టు మందిరము నాకేం పనికి వస్తుంది? మనుషులు కట్టు మందిరం ఏ పాటిది? మరి దేవుని యొక్క గుడారం ఏది అని అంటే ప్రభు చెప్పారు. ప్రభు ఏం చెప్పారు? ఆకాశము తోడని ఒట్టి పెట్టుకోవద్దు, అది దేవుని సింహాసనము. భూమి తోడని ఒట్టి పెట్టుకోవద్దు, అది ఆయన పాద పీఠము. బిడ్డల తోడని ఒట్టి పెట్టుకోవద్దు, అది దేవుడిచ్చు స్వాస్థ్యము. తన తోడనట్టు ఒట్టి పెట్టుకోవద్దు, నీవు నీ సొత్తు కావు, నీవు దేవుని ఆలయమై ఉన్నావు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని స్తుతించండి. మనం ఏమై ఉన్నాం? నా మీద ఒట్టు, నీ మీద ఒట్టు వేసుకోవడం నువ్వెవరు? నీవే దేవుని ఆలయం. అయితే పరలోకం మనం చేరాలి అని అంటే మనం ఒక గుడారాన్ని నిర్మించాలి.
మనం ఒక గుడారాన్ని నిర్మించాలి. ఏంటి ఆ గుడారం అని అంటే, మన జీవితాన్ని, మన శరీరాన్ని దేవునికి అనుకూలమైన ఇల్లుగా మన గుడారం ఉండాలి. ఈ శరీరం ఏంటి చెప్పండి? ఒక గుడారము. ఈ శరీరం ఏంటి? అందరూ చెప్పండి, ఈ శరీరం ఏంటి? గుడారము. ఈ గుడారము ఎలా ఉండాలి ఇప్పుడు? మానవ నిర్మితమైన గుడారము దేవుని నివాసముగా ఎలా అయినదో, ఈ మానవ నిర్మితమైన ఈ గుడారము దేవుని నివాసముగా మార్చబడడానికి వాక్యాన్ని బట్టి, ప్రార్థనను బట్టి, దేవుని సన్నిధిలో ఆరాధించడాన్ని బట్టి, ఆత్మను బట్టి మనమే మన జీవితాన్ని కట్టాలి. దేన్ని కట్టాలి? మనమే మన జీవితాన్ని కట్టాలి. అర్థమవుతుందా పాఠం? ఎప్పుడైతే మనము మన శరీరాన్ని, మనం అన్నింటినీ దీన్ని త్రోసిపుచ్చుకొని మన శరీరాన్ని మనం నలగొట్టుకొని మనం ఎప్పుడైతే ప్రయోజనకరంగా ఉంటామో అప్పుడు ఈ నివాసము దేవుని నివాసం అవుతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ నివాసం ఏమవుతుందట? దేవుని నివాసం అవుతుంది. దూడలు గంతులు వేస్తాయట. దూడలు ఏం చేస్తాయి? దూడలు ఏం చేస్తాయి? గంతులు వేస్తాయి. గిత్తలు రంకెలేస్తాయి. గిత్తలు ఏం చేస్తాయి? అక్కడ ఉంటుంది అసలు సంగతి. దాన్ని నలగొడితే కాడి మోసే ఎద్దు అవుతుంది, దాన్ని వదిలేస్తే ఊరి మీద తిరిగే ఆంబోతు అవుతుంది. దూడలు ఏం చేస్తాయి? గంతులేస్తాయి. గిత్తలు ఏం చేస్తాయి? రంకెలేస్తాయి. ఇంక ఎంత బలవంతుడైన కొండైనా సరే దాన్ని గుద్దు అవతల పడేయాలనుకుంటది. అప్పుడు ఒక కాపరి ఉంటాడు, దాన్ని ఏం చేస్తాడు? నలగొడతాడు. అప్పుడు అది ఏమవుతుంది? కాడిని మెడ మీద పెట్టుకుని భారము మోసే ఎద్దు అవుతుంది, కష్టపడేది అవుతుంది, సమృద్ధికి కారణం అవుతుంది. దాన్ని అలాగ వదిలేస్తే అది ఏమవుతుంది? ఊరి మీద తిరిగే ఆంబోతు అవుతుంది. దేవుని సన్నిధిలో మనము ఆ స్థితిని దాటి రంకిలేస్తున్నావా? ఇప్పుడు నీ మానవ నిర్మితమైన ఈ శరీరము దేవుని నివాసంగా మార్చబడటకు పౌలు అంటాడు, నేను నేను ఎంతగానో నలగొట్టుకుంటున్నాను దేవుని కొరకు. ఎప్పుడైతే నువ్వు నలిగిన జీవితం, దేవుని వాక్యం చెప్తుంది, నలిగిన మనసు విరిగిన హృదయం దేవునికి ఇష్టమైన బలి. ఏదట ఇష్టమైన బలి? నలిగిన మనసు విరిగిన హృదయము. మనము గనక దేవుని నివాసము కావాలి అనుకుంటే, మనము దేవుని నివాసము కావాలి అని అనుకుంటే మనము మన శరీరాన్ని ఏం చేయాలి? దేవునికి అనుకూలమైన గుడారముగా మన శరీరాన్ని నిర్మించాలి. ఈ గుడారం ఎప్పటి వరకు ఉండాలి? ఒకటి మనం చనిపోయే వరకు, లేదా దేవుని రాకడొచ్చేంత వరకు మన గుడారం ఎలా ఉండాలి? దేవుని నివాసముగానే ఉండాలి. చప్పట్లు కొట్టి ప్రభువుని స్తుతించండి. ఎప్పటి వరకు ఉండాలి? మనం మరణి, అందుకే బైబిల్లో ఒక మాట ఉంది, మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటము ఇచ్చేదను. మరణం వరకు నమ్మకంగా ఉండడం అంటే ఈ గుడారం ఇంకా పాడవకూడదు.
ఈ గుడారం ఏమవకూడదు? ఈ గుడారము శిథిలమైపోకూడదు. ఈ గుడారము ఎప్పుడు దేవుని నివాసముగా ఉండాలి. ఎప్పుడు ఎలా ఉండాలట? ఎప్పటి వరకు ఈ గుడారము దేవుని నివాసముగా ఉండాలి అని అంటే ప్రభువుని చేరుకునేంత వరకు ఈ గుడారము ఏమై ఉండాలి? దేవుని నివాసం అవ్వాలి. ఎందుకు మన గుడారము దేవుని నివాసం అవ్వాలి అని అంటే, చూడుము నా అరిచేతులలో నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను, తన స్వరూపమందు మనలను సృజించెను. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ స్వరూపం ఎవరిది చెప్పండి? ఈ స్వరూపం ఎవరిది? మాట్లాడాలి. ఈ స్వరూపం ఎవరిది? ఇప్పుడు మనందరం ఎవరి స్వరూపం? దేవుని స్వరూపం. నరుని ఆత్మ యెహోవా పెట్టిన, ఇంక ఈ ఆత్మ ఎవరిది? ఇవన్నీ దేవుని అయినప్పుడు ఈ నివాసం ఎవరిది? ఇవన్నీ ఎవరివి? ఇవన్నీ దేవుడివే కదా. మరి నీ గుడారము దేవుని నివాసంగా ఉండాలి. ఎప్పటి వరకు అనంటే పరలోక పట్టణం చేరుకునేంత వరకు మన గుడారం ఎలా ఉండాలట? దేవుని నివాస స్థలముగా ఉండాలి. చూడండి, యిర్మీయా గ్రంథంలో మనం ఒక మాట చూస్తాం, మూడవ అధ్యాయం పదహారవ వచనం. యిర్మీయా గ్రంథం మూడవ అధ్యాయం పదహారవ వచనం. యిర్మీయా గ్రంథం మూడవ అధ్యాయం పదహారవ వచనం.
మీరు ఆ దేశంలో
మీరు ఆ దేశంలో, అందరూ చూడండి, మీరు ఆ దేశంలో అభివృద్ధి పొంది విస్తరించి దినములలో జనులు యెహోవా నిబంధన మందసమని ఇకను చెప్పరు.
అభివృద్ధి పొంది అభివృద్ధి పొంది విస్తరించు దినములలో జనులు యెహోవా నిబంధన ఇకను అది
అది వారి మనసులోనికి రాదు, దానిని జ్ఞాపకము చేసుకొనరు, అది పోయినందుకు చింతపడరు, ఇక మీదట దానిని చేయరాదు.
రాదు. దాని
ఇదే యెహోవా వాక్కు. ఆ కాలమున యెహోవా యొక్క సింహాసనమని యెరూషలేమునకు పేరు పెట్టుదురు. మనం ఇందాక అది నేర్చుకున్నాం. దేవుని సింహాసనం అంటే ఏంటి? మందసం. దేవుని సింహాసనం అంటే ఏంటి? మన కనుక ఆ మాటలు మనకు తెలిసినట్లయితే మందసం అనేది చాలా విలువైనది, దా అది చాలా అద్భుతమైన పాఠం. ఇప్పుడు దేవుని సింహాసనం అని మందసానికి పేరు అయితే, ఇప్పుడు దేవుని సింహాసనం అని దేనికి పేరట? చదవనమాట. దేవుని సింహాసనం అని యెరూషలేమునకు పేరు పెట్టుదురు. ఇప్పుడు యెరూషలేం అంటే ఎవరు? దేవుని సంఘం. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇప్పుడు యెరూషలేం అంటే ఎవరు? ఇప్పుడు దేవుని సింహాసనం ఎవరు? మనమే. చూడండి, దేవుడు ఎంత ఆధిక్యత ఇచ్చాడు. మానవ నిర్మితమైన ఈ గుడారము దేవుని నివాసం అయినట్లయితే ఆ దినమున యెహోవా సింహాసనం అని యెరూషలేమునకు పేరు పెట్టుదురు. యెరూషలేము అనగా సంఘము, సంఘం అనగా నువ్వు నేనే.
ఈ మానవ నిర్మితమైన దీనిని దేవుని నివాసంగా నువ్వు నిర్మించగలిగితే ఇప్పుడు నువ్వేమవుతున్నావు? ఇప్పుడు నువ్వేమవుతున్నావు? దేవుని సింహాసనం. ఎంత ఆధిక్యత చూడండి. అందుకే ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం, జయించు వారిని నాతో కూడా దేవుని సింహాసనమందు కూర్చుండనిచ్చెదను. మందసానుకున్న విలువ ఇప్పుడు ఎవరికి వచ్చింది? నీకు నాకు దేవుడిచ్చారు. ఎప్పుడు? ఈ మానవ నిర్మితమైన ఈ శరీరం ఏమైపోవాలి? దేవుని నివాసం అయిపోవాలి. అందుకే ప్రభువట మనతో పాటు ఉంటారు. అపోస్తులైన పౌలు గారు చెప్పారు, కాగా సదాకాలం మనం ప్రభుతో కూడా ఉందుము. దేవునికి స్తోత్రం చెబుదాం. మనం సదాకాలం ప్రభుతో ఎలా ఉంటాం? చచ్చిపోయిన తర్వాత చెప్పండి. చాలా మంది అంటారు చనిపోయిన తర్వాత అందరూ ఎక్కడికి వెళ్ళిపోతారు? చనిపోయిన తర్వాత కాదు, బ్రతికుండగానే ప్రభుతో మనం ఉండాలి. బ్రతికుండగా ప్రభుతో ఎలా ఉంటాము అని అంటే మానవ నిర్మితమైన మన శరీరము దేవుని నివాసం అవ్వాలి. ఏమవ్వాలి? ప్రత్యక్ష గుడారాన్ని మనుషులు నిర్మించారు. అయితే మేఘము ఎప్పుడైతే కమ్మిందో దేవుని తేజస్సు మందిరాన్ని నింపింది. ఎప్పుడైతే మానవ నిర్మితమైన గుడారము దేవుని నివాసమైందో కనాను వరకు ఏ ఆటంకము వారిని చేరలేదు. దేవునికి స్తోత్రం చెబుదాం. ఏ శోధనలు వారిని చేరలేదు, ఏ ఇబ్బంది వారిని తాకలేదు. మన శరీరము దేవుని నివాసము కాకుండా మనం ప్రార్థిస్తాం. మధ్యాహ్నమందు పాడు చే రోగముకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను నీవు భయపడకుందువు. నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయం నీ యొద్దకు రాదు. స్తోత్రం స్తోత్రం అంటే కుదరదు. నీ గుడారం ఏమవ్వాలి? దేవుని నివాసం అవ్వాలి. అప్పుడు ఏమవదు? జలములలో పడి నువ్వు వెళ్ళినా అవి నీ మీద పొరలవు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని స్తుతిద్దాం. ఎప్పుడు పొరలవో తెలుసా? నీ గుడారము దేవుని నివాసం అవ్వాలి. మన గుడారం ఏమవ్వాలి? యోర్దాను పైనుంచి కిందకు పారుతుందట. అందరూ వెళ్ళిపోయారు, యోర్దాను ఎలా పోస్తామని, యోర్దాను ఎలా దాటుతామని. మందసము మోయు దేవుని యాజకుల యొక్క అరకాళ్ళు యోర్దాను నీటిలో మునగగానే ఏమైంది? యోర్దాను ఎగువను ఆగిపోయాను. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎగువను ఎలా ఆగిందట? ఒక గోడ వలె ఆగిపోయిందట. ఎలా ఆగిపోయింది? ఏం మోసే యాజకులు? మందసం. ఎందుకంటే ముందు ఎవరు నెట్టుకెళ్ళాలి? దేవుని నెట్టాలి. పోతే ఎవరు పోతారు? క్రెడిట్ వస్తే దే-, మనకి, నష్టం వస్తే దేవుడికి. ఏంటి చెప్పండి? బాధ కలిగినప్పుడు దేవుడు ఎందుకు అనా-, అనారోగ్యం పెట్టడని చింతించే మనము సంతోషంగా ఉన్నప్పుడు ఇది దేవుని బలమని మనం ప్రభువును స్తుతిస్తామా?
మందసాన్ని మోసే యాజకుల యొక్క అరకాళ్ళు ఆ యోర్దాను నీటిలో మునగగానే యోర్దాను ఏమైపోయింది? ఆగిపోయింది. ఏం పట్టుకుంటే? భుజాల మీద ఏముంది? ఇప్పుడు దేవుడు ఆధిక్యత మనకే ఇచ్చారు. ఇప్పుడు మందసం అంటే ఏంటి? దేవుని యొక్క, చెప్పండి, దేవుని యొక్క సింహాసనం. ఇప్పుడు దేవుని యొక్క సింహాసనం ఎవరు? యెరూషలేము. యెరూషలేము అనగా దేవుని పిల్లలు, దేవుని ప్రజలు, దేవుని యొక్క సంఘము. ఇప్పుడు నీవే గనక దేవుని సింహాసనం అయితే అప్పుడు చెప్పాలి, నువ్వు బయటికి వెళ్ళినప్పుడు దీవించబడదువు, లోనికి వచ్చినప్పుడు నువ్వు సింహాసనం కాకుండా, నువ్వు గుడారం నిర్మించకుండా, నువ్వు ఇంకా అలాగే ఉండి ఎన్ని వాక్యాలు పెట్టేసుకున్నా ఏ ఉపయోగం? తల బోడైనా తలంపులు బోడు కావు. తల బోడవడం ముఖ్యమా, తలంపులు బోడవడం ముఖ్యమా? తల అత్తమానం బోడుగుండు కొట్టుకోవచ్చు. తల కాదు బోడవలసింది, మన తలంపులు బోడి అవ్వాలి. ఈరోజు దేవుని సన్నిధిలో మనము పరలోక రాజ్యంలోకి ఎవరు చేరతారు అని అంటే మానవ నిర్మితమైన మన శరీరము ఏమవ్వాలి? దేవుని నివాసం అవ్వాలి. ఎప్పుడైతే ఈ మానవ నిర్మితమైన మన శరీరము దేవుని నివాసం అవుతుందో అప్పుడు మనం దీవించబడతాం. అప్పుడు పరలోకము చేరేంత వరకు ఏ శ్రమలు, ఏ ఇబ్బందులు మనల్ని చేరవు. దుష్టుడు మనల్ని ముట్టుకోలేడు. దేవునికి స్తోత్రం చెప్పండి. సో పరలోకం చేరాలంటే ఇప్పుడు మనకేం కావాలి? ఇప్పుడు మనకేం కావాలి? ఈ గుడారము ఏమవ్వాలి? అందరికి అర్థమైందా? ఈ గుడారం ఏమవ్వాలి? దేవుని నివాసం అవ్వాలి. చెప్పండి అందరూ, ఈ గుడారం ఏమవ్వాలి? దేవుని నివాసం అవ్వాలి. ఎప్పుడైతే ఈ గుడారము దేవుని నివాసం అవుతుందో పరలోక పట్టణాన్ని చేర్చేంత వరకు ఎవ్వరు మనల్ని ఆపలేరు. ఇశ్రాయేలీయులు ఎప్పుడైతే ప్రత్యక్షపు గుడారాన్ని నిర్మించుకున్నారో కనాను వెళ్ళేంత వరకు ఏ శోధన వారిని చేరలేదు. కాబట్టి ఆ సింహాసనము దేవుని మందసమైతే ఈరోజు దేవుని సింహాసనము నువ్వు నేనే. దేవుని సింహాసనం ఎవరు? మనమే దేవుని సింహాసనం. చెప్పండి, దేవుని సింహాసనం ఎవరు? నేనే ఒక దేవునికి సింహాసనం. నువ్వు దేవుని సింహాసనం అయితే ఎంత గొప్పగా ఉంటుందో. ఆ ఆధిక్యత దేనికున్న విలువ? మందసం యొక్క ప్రాముఖ్యత మనకి తెలిస్తే దేవుడు మనకి ఎంత అర్హత ఇచ్చాడో. ఆ మందసాన్ని ఎవరు ముట్టుకోకూడదు, ఆ మందసం దగ్గరికి ఎవరు వెళ్ళకూడదు. ఏడాదికి ఒక్కసారి మాత్రం ఏం చేయాలి? ఆ మందసం మీద పావురం యొక్క రక్తాన్ని చిలకరించాలి. దాన్ని ఎవరు ఏడాదికి ఒకసారి కూడా ఏం చేయకూడదు, ముట్టుకోకూడదు. అంత విలువైనది ఎవరికి ఇచ్చారు?
దేవుడు నీకు నాకు ఇచ్చారు. మనం ఎంతగా ప్రభువుని స్తుతించాలి ఈ సమయంలో. కాబట్టి మానవ నిర్మితమైన గుడారము ఏమవ్వాలి చెప్పండి అందరూ ఒకసారి. మానవ నిర్మితమైన గుడారం ఏమవ్వాలి? దేవుని నివాసం అవ్వాలి. అలా అయినప్పుడే మనం ఎక్కడికి చేర్చబడతాం? పరలోక రాజ్యానికి చేర్చబడతాం. ప్రభు వచ్చినప్పుడు ఆయనతో పాటు ఉండగలుగుతాం. ఒకవేళ మన నివాసము దేవుని నివాసము కాకపోతే మనం దేవునితో పాటు ఏం చేయలేం, ఎత్తబడలేం. కాబట్టి మానవ నిర్మితమైన ఈ శరీరము దేవుని నివాసముగా మార్చబడును గాక. ఆమేన్.
హల్లెలూయా. సమర్పణ చేయుము ప్రభువునకు.